మీ నాన్న కృష్ణగారిని కాపాడి నేనే కదా, ఏనా కృష్ణగారిని కాపాడి నేనే. ఆయన చని ఆయన చనిపోయి కూడా ప్రభు దగ్గర ఉన్న కళ్ళేకి వచ్చారు నాన్న. ఇంత పెద్ద
ఏమన్నాడు?
కృష్ణ గారు కల్లోకి వచ్చారా మీకు?
అవునా మా నాన్న కళ్ళే మన కళ్ళేకి వచ్చారు.
ఏం చెప్పారు కృష్ణ గారు సూపర్ స్టార్?
ఏందమ్మా జ్యోతమ్మా, నీకు ఇచ్చిన మాట నేను తప్పేనమ్మా, నాకు క్షమించమ్మా, నేను స్వర్గ
ఏం మాట ఇచ్చారండి కృష్ణ గారు మీకు?
ఐదు కోట్లు ఇస్తాను. అపోలో హాస్పిటల్లో ఉన్నప్పుడు ఐదు కోట్లు ఇస్తాను అన్నాడు.
ఉమ్,
ఐదు కోట్లు ఇస్తాను రామ్మ ఇంటికాడికి అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను పోలేనా పోలేదు. ప్రాణం వచ్చి అబద్ధం చెప్పారు లుచ్చిన కొడుకారా. ఈ భూపతి ఉందో నా పూట మీద వస్తున్నావు, నా పూజ నా కొడుకు మీద వస్తున్నావు. ఏనా ఇంత పెద్ద వేళ ఇంత ప్రేమతో ఎవరు మాట్లాడు, ఎవరు కూడా చెప్పారు. ఇస్తాను
మరి ఇప్పుడు ఐదు కోట్లు ఎవరు ఇస్తారని చెప్పారు సూపర్ స్టార్ గారు?
సూపర్ మేక సార్ కృష్ణ గారు ఇస్తాను. ఆయన రేపు ఇస్తున్నప్పుడే ఫోన్ చేసి పోదాం అనుకున్నాను, కొంచెం జ్వరం వచ్చింది, పోలేదన్నా. ఆయన చనిపోయాను. హీరో మహేష్ గారు బాగున్నారు, వాళ్ళ పిల్లలు కూడా బాగున్నారా.
కారం సినిమా సూపర్ స్టార్ కృష్ణ గారు చూసే ఉంటారు కదా, ఏం చెప్పారు సినిమా కోసం?
సినిమా గురించి అంత లంగనా సినిమాలే, పైకి ఒకటే సినిమాలు.
ఉమ్.
ఏం నాన్న బాగానా?